నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జైతాపూర్ గ్రామంలో నిర్మాణాలు పూర్తి చేసుకొని ప్రారంభోత్సవాలకు సిద్ధంగా ఉన్న ఇందిరమ్మ ఇండ్లను కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి మంగళవారం అదనపు కలెక్టర్ అంకిత్, బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహతోతో కలిసి పరిశీలించారు. జైతాపూర్లో 74 ఇందిరమ్మ ఇండ్ల పనులు ప్రారంభమై వివిధ దశలలో కొనసాగుతున్నాయని అధికారులు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. వీటిలో 15 ఇండ్ల నిర్మాణాలు పూర్తయ్యాయని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ నిర్మాణాలు పూర్తి అయిన ఇండ్లను క్షేత్రస్థాయిలో సందర్శిస్తూ ఒక్కో ఇంటి వారీగా పరిశీలన జరిపారు. ఒకటి రెండు ఇండ్లకు సంబంధించి తుది దశలో అసంపూర్తిగా ఉన్న చిన్న చిన్న పనులను గుర్తించిన కలెక్టర్ యుద్ధ ప్రాతిపదికన వాటిని పూర్తి చేసుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. నిర్మాణాలు పూర్తయిన ఇండ్లకు బిల్లుల చెల్లింపులు పూర్తి స్థాయిలో జరిగాయా అని ఆరా తీశారు. చివరి విడతగా 1,00,000 రూపాయలు రావాల్సి ఉందని లబ్ధిదారులు తెలుపగా, వెంటనే లబ్ధిదారుల ఖాతాలలో బిల్లులు మంజూరు చేయించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్లకు విద్యుత్ కనెక్షన్, మిషన్ భగీరథ, నీటి సరఫరా వంటి సదుపాయాలను సత్వరమే కల్పించాలని ట్రాన్స్కో ఏఈ ముక్తార్ను, ఆర్డబ్ల్యూఎస్డీఈ రాకేష్లకు సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్థానిక విలేకరులతో మాట్లాడుతూ, జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో మొదటి విడతలో మంజూరు చేసిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు తుది దశకు చేరుకున్నాయని, ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి త్వరలోనే వాటికి ప్రారంభోత్సవాలు చేయడం జరుగుతుందని తెలిపారు. జైతాపూర్లో 15 ఇండ్లు ఇప్పటికే పూర్తయ్యాయని, వారం రోజుల్లో వాటికి ప్రారంభోత్సవాలు చేసేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన లబ్ధిదారులు అందరూ వెంటనే నిర్మాణాలను చేపట్టి త్వరితగతిన పూర్తి చేసుకోవాలని, ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా తోడ్పాటును అందిస్తామని కలెక్టర్ భరోసా కల్పించారు. కలెక్టర్ వెంట జిల్లా గృహ నిర్మాణ సంస్థ పీడీ పవన్ కుమార్, నివర్తి, స్థానిక అధికారులు, జైతాపూర్ సహకార సంఘం చైర్మన్ నారాయణ తదితరులు ఉన్నారు.
సో మనకి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేట్లో ఇనాగ్రేషన్ అనేది ఫైనలైజ్ అయింది. కాబట్టి జిల్లాలో కూడా నిజామాబాద్ మొత్తము ప్రతి కాన్స్టిట్యుయెన్సీ లోపల ఇప్పటికే చివరి దశకి చేరిన వాటి అన్నిటిని త్వరితగతిన కంప్లీట్ చేసి వాటన్నిటిని ఇనాగ్రేట్ చేసేటందుకు ఎఫర్ట్స్ పెడుతున్నాం. అందులో భాగంగా ఇవాళ జైతాపూర్ విలేజ్, బోధన్ కాన్స్టిట్యుయెన్సీ, ఎడపల్లి మండల్కి రావడం జరిగింది. ఇక్కడ దాదాపు 15 ఇండ్లు చివరి దశకు వచ్చినాయి. కొన్ని పూర్తిగా కంప్లీట్ అయినాయి, కొన్ని 2-3 రోజులలో కంప్లీట్ అయ్యేటట్టున్నాయి. వాటన్నిటిని చూసి వాటి పేమెంట్స్ అన్నీ ఈరోజు క్లియర్ చేస్తున్నాము. సో వీటన్నిటిని కూడా నెక్స్ట్ వీక్ గౌరవ ఎమ్మెల్యే గారి టైం తీసుకొని ఇనాగ్రేట్ చేస్తాం. వీటితో పాటు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా సీనియర్ ఆఫీసర్స్ అందరు వెరిఫై చేసేసి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో నెక్స్ట్ వీక్ నుండి ఇనాగ్రేషన్కి మేము ప్లాన్ చేస్తున్నాం. సో దీన్ని ముందుకు తీసుకెళ్తాం. పబ్లిసిటీ ఇవ్వడం ద్వారా మిగతా వాళ్ళు కూడా ఉత్సాహంగా కట్టుకునేందుకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాం.